ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని తుమ్మూరులో వెలిసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కరిమాణిక్య స్వామి ఆలయంలో తిరుమల తిరుపతి దేవస్థానాల ఆధ్వర్యంలో వైకుంఠ ఏకాదశి వేడుకలను ఘనంగా నిర్వహించారు. శ్రీ కరిమాణిక్య స్వామి గరుడ వాహన రాజగోపుర ద్వార దర్శనంలో భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమం సందర్భంగా ఆలయ ప్రాంగణంలో నాదస్వర కచేరీ, భక్తి భజన సంకీర్తనలు, కోలాట భజనలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి గ్రామోత్సవం నిర్వహించారు.
స్వామి చూడు స్వామి ఒకసారి.
ఒక్కసారి స్వామి మామూలుగా నిలబడండి కొంచెం, మామూలుగా ఒక్క ఫోటో తీసేసుకుంటాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.